ప్రతి దినము ఎడారిలో సెలయేర్లు శ్రద్ధతో వించున్న మీ అందరికీ నా హృదయపూర్వకమైన శుభములు వందనములు తెలియజేయచ్చు. ఎడారిలో సెలయేర్లు అనుదిన ధ్యాన భాగమును చదువుతున్నాను. దయచేసి శ్రద్ధగా వినండి.
ఏప్రిల్ నెల 19వ తారీఖు కొరకై ఏర్పాటు చేయబడిన ఎడారిలో సెలయేర్లు అనుదిన ధ్యాన భాగమును చదువుచున్నాను. వాక్య భాగము: యెహోవా మీకు నేడు కలుగజేయు రక్షణను మీరు ఊరక నిలుచుండి చూడుడి. నిర్గమకాండము 14వ అధ్యాయము 13వ వచనము. ధ్యాన భాగమును చదువుచున్నాను. ఇరుకుల్లో ఇబ్బందుల్లో చిక్కుకొని భయంకరమైన సమస్యలతో కొట్టుమిట్టాడే వాళ్ళకి ఈ మాటల్లో దేవుని ఆజ్ఞ కనిపిస్తుంది. వాళ్ళు వెనుదిరిగి పోలేరు, ముందుకి వెళ్ళలేరు. ముందు నుయ్యి వెనుక గొయ్యి, మరేం చెయ్యాలి? మన నాయకుడి ఆజ్ఞ ఇది, ఊరక నిలుచుండి చూడుడి. ఇలాంటి సమయాల్లో ఆ ఆజ్ఞకి కట్టుబడి ఉంటే అది క్షేమకరం. ఎందుకంటే తప్పుదారి పట్టించేవాళ్ళు చాలామంది దొంగ సలహాలతో వస్తారు. "ఇంకేముంది, అంతా అయిపోయింది, ఇక చావే శరణ్యం." నిస్పృహ నీ చెవిలో నిట్టూరుస్తుంది. అయితే దేవుడు మాత్రం మన ధైర్యాన్ని నిలుపుకోమంటాడు. కాలం ఎంత ఎదురు తిరిగినా ఆయన విశ్వాస్యతను, ప్రేమను తలుచుకొని ఉత్సహించడమే మన విధి. పిరికితనం తొందర చేస్తుంది. "వెనక్కి వెళ్ళిపో, అందరూ చేస్తున్నట్టే చెయ్యి, లోకంతో వెళ్ళు. ఇక క్రైస్తవుడిగా ప్రవర్తించడం అసాధ్యం. లే, నీ నియమాలను తీసి ప్రక్కకి పెట్టు." నువ్వు నిజంగా దేవుని బిడ్డవైతే సైతాను ఇలా ఎంత నిరుత్సాహపరిచినా దాన్ని అనుసరించలేవు. ఆయన దివ్య ఆదేశం నిన్ను బలాన్ని తేజస్సును ధరించుకొని సాగిపోమంటున్నది. నీ దారి నుండి నరకం కానీ మరణం కానీ నిన్ను ప్రక్కకి మళ్ళించలేవు. కొంతసేపు నిన్ను అలా నిలబడమని ఆయన ఆజ్ఞ ఇవ్వకూడదా? ఇది కేవలం నీ బలాన్ని తిరిగి సమకూర్చుకొని నూతనోత్సాహంతో ముందుకు సాగిపోవడానికే కదా. దురుసుతనం రంకెలేస్తుంది. ఏదో ఒకటి చెయ్యి, లే, ఊరికే కూర్చోవడం సోమరితనం కదా, ఏదో ఒకటి చేసేయాలి వెంటనే అనుకుంటాము. దేవుని వైపుకి చూడము. ఆయన ఏదో ఒకటి చేసేవాడు కాడు, సంపూర్తిగా నెరవేర్చేవాడు. అతి తెలివి బడాయిలు కొడుతుంది. నీ ఎదుట సముద్రం ఉందా? నేరుగా దానిలోకి నడిచి వెళ్ళిపో, నేరుగా దానిలోకి నడిచి వెళ్ళిపో. ఏదో ఒక అద్భుతం జరుగుతుంది. అయితే విశ్వాసం ఈ మాటలేమీ వినదు. పిరికితనాన్ని, దురుసుతనాన్ని, అతి తెలివినిచ్చే సలహాలని పెడచెవిని పెడుతుంది. దేవుడు అన్నాడు, నిశ్చలంగా నిలబడి ఉండు. కదలని బండరాయిలా నిలబెడుతుంది విశ్వాసం. నిశ్చలంగా నిలబడు, స్థిరుడైన మనుషుడిలాగా నిలబడు.
ముందుకి దూకడానికి సన్నద్ధుడివై రాబోయే ఆజ్ఞలకి సిద్ధపాటుతో, ఓపికతో, ఉల్లాసంతో ఆజ్ఞాపించే ఆ స్వరానికి కట్టుబడి ఉండు. ఇస్రాయేలీలకి మోషే ముందుకు వెళ్ళండి అని చెప్పినంత స్పష్టంగా త్వరలోనే దేవుడు నీకు ఆజ్ఞాపిస్తాడు. చిందరవందరైన నీ మార్గాల గురించి చీకాకులెందుకు? నిశ్చలంగా నిలబడు. ఆలస్యాలు పరుగులు కనిపించేదాన్ని బట్టి కాదు, కొరతలేని విశ్వాసంతో సాగు. కొంతకాలం ఓపిక పట్టు. దేవుని వదనంలో చిరునవ్వు శోభిస్తుంది. అర్థం కానిదంతా మబ్బులా విడిపోతుంది. ఏం చెయ్యాలో అర్థం కాని వేళల్లో ఊరికే ఉండి కనిపెట్టండి. సందేహాలేమన్నా ఉంటే వేచి వేచి ఉండండి. తొందరపడి ఏదో చేసేయకండి. నీ మనసులో నిన్ను ఆపుతున్న శక్తి ఉన్నట్టు అనిపిస్తే దానికి వ్యతిరేకంగా చేయవద్దు. అదంతా తీరిపోయేదాకా ఆగండి. ఇదే ఈ దినమునకై ఏర్పాటు చేయబడిన ఎడారిలో సెలయేర్లు అనుదిన ఆత్మీయ అల్పాహారము.
సమస్త జ్ఞానమునకు మించిన దేవుని కృపా సమాధానము ప్రభువైన యేసుక్రీస్తు వలన మీ హృదయములకు మీ తలంపులకు కావలి ఉండును గాక. ఆమేన్.
ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, జీవం కలిగిన దేవ, జీవాధిపతి, మా కొరకిచ్చిన మరి ఒక మంచి వర్తమానాన్ని బట్టి వందనములు స్తోత్రం చెల్లించుకుంటున్నాం తండ్రి. నీ సన్నిధిలో ఊరక నిలుచుండి చూసే భాగ్యము నా అందరికీ దయచేయండి. మరి ముఖ్యంగా మేము అలాంటి స్థితిలో ఉండక తండ్రి తొందరపాటు కలిగి ఉంటున్నాం తండ్రి. దేవా, మేము అనేక సార్లు తొందరపాటు నిర్ణయాలు, పిరికితనం, దురుసుతనం అనేది మా జీవితాల్లో ఉంటుందయ్యా. క్షమించి తొలగించి తీసివేయమని వేడుకొంచు ప్రభువా. నీ సన్నిధిలో నిశ్చలంగా నిలబడి నువ్విచ్చే రక్షణ కోసం మేము ఎదురు చూసే కృపాధన్యత మా అందరికీ దయచేయమని వేడుకొంచు. ఎడారిలో సెలయేర్లు ఉంచిన ప్రతి ఒక్కళ్ళని పేరు పేరు వరుసన దీవించి ఆశీర్వదించి వారిని ప్రతి దినము దర్శిస్తున్నందుకు వందనములు స్తోత్రములయ్యా. అలాగ ప్రతి దినము నీ యొక్క వాక్యపు వెలుగులో నడుచుకుంటూ ప్రభువా, ఈ యొక్క ఎడారిలో సెలయేర్లు వర్తమానాల ద్వారా ప్రభువా ఆత్మీయంగా బలపరచబడే కృపా ధన్యత ప్రతి ఒక్కరికి దయచేయండి అయ్యా. దేవా, మరి ముఖ్యంగా మా క్రైస్తవ సంఘాల్లో ఉన్న శాఖల గురించి ప్రార్థన చేస్తున్నాం తండ్రి. ఆర్సీఎం శాఖ గురించి ప్రార్థన చేస్తున్నాం తండ్రి. లూథరన్ శాఖ గురించి, సిఎస్ఐ గురించి ప్రార్థన చేస్తున్నాం తండ్రి. ప్రెస్బిటేరియన్ గురించి, మెథడిస్ట్ సంఘాల గురించి ప్రార్థన చేస్తున్నాం తండ్రి. బ్రదరన్ అసెంబ్లీస్ గురించి, హెబ్రోన్ అసెంబ్లీస్ గురించి ప్రార్థన చేస్తున్నాం. ఫెలోషిప్ గురించి ప్రార్థన చేస్తున్నాం తండ్రి. బైబిల్ మిషన్ గురించి ప్రార్థన చేస్తున్నాం తండ్రి. పెంతుకోస్ సంఘాల గురించి, బ్యాప్టిస్ట్ సంఘాల గురించి ప్రార్థన చేస్తున్నాం తండ్రి. ఇంకా అనేక రకాలైన ఆయా క్రైస్తవ శాఖలన్నిటి గురించి ప్రార్థన చేస్తున్నాం తండ్రి. వాటన్నిటి ద్వారా నీ పరిచర్య విస్తారంగా జరుగుతూ ఉంటుండగా ప్రభువా, అయా నీవే ఆ దైవ సేవకుల్ని దీవించినయ్యా. అందులో ఉన్న సంఘ పెద్దల్ని, సంఘ సేవకుల్ని, స్త్రీల సమాజం వారిని అందరినీ దీవించి ప్రభువా, నీ యొక్క బిడ్డలు ప్రభువా భారంగా నీ పరిచర్య చేస్తూ అనేకుల్ని నీ వైపు త్రిప్పే కృపాధన్యత దయచేయండి అయ్యా. నీ రాకడ సమీపిస్తుంటుండగా ప్రభువా, ప్రతి ఒక్కడు తండ్రి పరిశుద్ధత కలిగి, పవిత్రత కలిగి ప్రభువా నీ యొక్క వాక్యాన్ని ప్రచురపరిచే కృపాధన్యత మాకు దయచేయమని వేడుకొంచు. ఈ దిన దీవెనలతో ఆశీర్వాదాలతో ప్రతి ఒక్కరిని నింపమని నజరేయుడైన యేసు నామములో ప్రార్థించి వినయంగా వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్.
మన తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ, ప్రభు అయిన యేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము సదా మీ అందరికీ తోడై ఉండును గాక. ఆమేన్. Praise the Lord. Shalom.